హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మ్యాగీ తయారు చేస్తున్నానండి. నా ఛానల్ని Yamini Creation ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, లైక్లు చేయండి. నేను మంచి మంచి వీడియోలు చేస్తాను, నన్ను సపోర్ట్ చేయండి. మ్యాగీ ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. ముందుగా పచ్చిమిరపకాయలు అనేవి వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెమే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా ముక్క కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ అనేది పోసుకుందామండి. వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో కట్ చేసేసి లైట్గా ఉప్పు అనేది వేసుకుందామండి. ఎందుకంటే మ్యాగీ మసాలా ప్యాకెట్లో ఉప్పు అనేది ఉంటుందండి, లైట్గా వేసుకోవాలి. ఎసరు బాగా మరగనివ్వాలండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. మ్యాగీ మాత్రం పిల్లలు ఇష్టంగా తింటారండి. ప్లీజ్ అండి, నా వీడియోలు చూడండి, తప్పకుండా లైకులు చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు చేస్తాను. ఎసరు బాగా మరిగిపోయిందండి. మ్యాగీ మసాలా ఉన్న ప్యాకెట్లో మసాలా ఉంటుంది కదండి, ఆ మసాలా అనేది ఎసరులో పోయాలి. మ్యాగీ మసాలా వచ్చిన మసాలా అన్నీ వేసేసానండి. ఇప్పుడు మ్యాగీ వేసుకుందాము. కారం అనేది మసాలా ఉంది కదండి, సరిపోతుంది. చిన్నపిల్లలు అనేవాళ్ళు కారం తినరు కదండి, ఆ మసాలా ఉన్న కారమే పచ్చిమిరపకాయ ఉన్న కారమే సరిపోతుందండి. ఇది ఉడకనివ్వాలండి. ఇదిగోండి మ్యాగీ వేసాం కదండి. మ్యాగీ ఇందాక వేసాం కదా ఎసట్లో, మ్యాగీ అనేది ఇట్లాగనేది కుక్ అవుతుందండి. ఇంకా 10 నిమిషాల్లో అనేది మ్యాగీ అనేది అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, మ్యాగీ అనేది అయిపోయింది. ఇలా వాటర్ అనేది ఇంకిపోయిందండి. ఇలా చాలా సింపుల్గా చాలా ఈజీగా కూడా మ్యాగీ అనేది చేసుకోవచ్చండి. ఇంతేనండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి, నా వీడియోకి లైక్లు చేయండి. బాయ్ మరి.